హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఈ వీడియోలో కనబడుతున్నవి మొత్తం 12 కోడిపుంజులు అండి. 12 కోడిపుంజులు కూడా వీటి రేట్ ఎలా ఉంటుందంటే 5,000 నుంచి 8,000 లోపు ఉంటుంది. ఇది ప్రతిది కూడా మీకు కోడి వీటి ఫోటో, రేటు, తర్వాత అది ఎంత బరువు ఉంటుంది అంతా కూడా మీకు క్లారిటీగా చెప్పడం జరుగుతుందండి. మీరు వాట్సాప్లో నా నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేస్తే వీటి యొక్క తప్పిన వీడియోలు, అలాగే వీటి సైజులు మొత్తం మీకు పంపించడం జరుగుతుంది. అందులో మీకు ఏదైనా నచ్చితే ఓకే చేసుకుంటే ట్రాన్స్పోర్ట్ కూడా సదుపాయం కూడా మన దగ్గర ఉందండి. అలాగే ఇవి ఏంటంటే మొత్తం కూడా ఇవన్నీ కూడా తూర్పు భీమవరంకి సంబంధించిన కోళ్ళు అండి ఇవి. అంటే ఇటు కంప్లీట్గా భీమవరం అవ్వదు, కంప్లీట్గా తూర్పు కూడా అవ్వదు, వాటికి క్రాస్ అయినవి అనమాట. మీకు తప్పిన వీడియోలు చెక్ చేసుకోండి, బాగున్నవి తీసుకోండి. ఏదైనా మీకు నచ్చకపోతే చూసుకోలేండి. మేము అన్ని ఫిల్టర్, బట్ రీసేల్ కాబట్టి అన్ని ఫిల్టర్ చేసే పెడతామండి. ప్రతిదీ చెక్ చేసుకోండి. అలాగే ఇప్పుడు మీకు కనబడుతున్న పొండడాగ వచ్చేసరికి ఇది 24 సైజ్ కోడి అండి. ఇది డబుల్ బాడీ కోడి, 24 సైజ్ కోడి. అలాగే మీ ఫోన్ నెంబర్ వచ్చేసరికి నా ఫోన్ నెంబర్ స్విచ్ ఆఫ్ ఉంటుందండి ఎక్కువగా. మీరు వాట్సాప్ చాటింగే అవుతుంది, అలాగే వాట్సాప్ కాల్ అవుతుంది మీకు. నెక్స్ట్ మా అడ్రస్ వచ్చేసరికి రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల గ్రామం అండి మాది అడ్రస్. ఇది ఎవరికైనా కావాలంటే ఫుల్ పేమెంట్ చేసి తీసుకోవాల్సి ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీస్ కానీ అలాగే అటువంటివి ఏమీ ఉండవండి. ఓన్లీ మీకు నచ్చితే, మా మీద నమ్మకం ఉంటే మీరు పేమెంట్ చేయాలి. నమ్మకం లేని వాళ్ళు, అలాగే కొంటే డబ్బులు పోతాయని భయపడే వాళ్ళు, నెక్స్ట్ అటువంటి వాళ్ళు ఫోన్ చేయకండి. ఎందుకంటే మిమ్మల్ని నమ్మించడం కష్టం కాబట్టి మన దగ్గర కొనే వాళ్ళందరికీ మనం జెన్యూనా కాదనేది వాళ్ళకి తెలుస్తుంది. అలాగే దాన్ని బట్టి టోటల్గా వీటి డీటెయిల్స్ కూడా నేను ఇవ్వడం జరిగిందండి. ఫోటో, రేటు అన్నీ కూడా మీకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఈ కోడిపుంజు ఎలా ఉంటుంది, దాని సైజ్ ఏంటి, వయస్సు అన్నీ కంప్లీట్గా ఇవ్వడం జరిగిందండి. అలాగే మీకు వాట్సాప్లో కూడా మేము డీటెయిల్గా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మీకు డిఫరెంట్ కలర్స్ ఉన్నవి కూడా కొద్దిగా ఎక్కువ రేట్ ఉంటాయండి అవి. ఎందుకంటే ఆ కలర్స్ మనం గ్యాదర్ చేయడానికి టైం పడుతుంది. అలాగే డిస్కౌంట్ అనేది ఎలా ఉంటుందో, పెట్టిన రేటు మీద ఒక 400, 300 ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు చేయడం జరుగుతుంది. ఎక్కువ డిస్కౌంట్ అనేది ఏమి ఉండదండి, అది అర్థం చేసుకోండి. అలాగే మీకు ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ అనేది మైన్ సిటీలకి స్పీడ్గా అవుతుందండి. కొద్ది పల్లెటూర్లకి, చిన్న చిన్న ఊర్లు, దగ్గర దగ్గర ఊర్లకి లేట్ అవుతుంది తప్ప మైన్ సిటీలకి వెంటనే అయిపోతుందండి ట్రాన్స్పోర్ట్. హైదరాబాదు, బెంగళూరు, నెల్లూరు, తిరుపతి ఇటువంటివి తొందరగా అవుతాయి. మీకు దగ్గర దగ్గర ఏరియాలే మీకు లేట్ అవుతుంది అనమాట ట్రాన్స్పోర్ట్ అనేది. ఇవి టోటల్గా మన దగ్గర 12 కోడిపుంజులు అండి. మొత్తం 12 కోడిపుంజులు ఎవరికి కావాలన్నా సరే నాకు వాట్సాప్ చాట్ చేయండి. ఎందుకంటే మేము కొద్దిగా ఈ ట్రాన్స్పోర్ట్ టైంలోని అలాగే వీటిని మనం లోడ్ చేసుకోవడం, నెక్స్ట్ ఏ ఊరికి ఏ కోడి, దానికి ఎవరికి ఏ బస్సుకి ఇవ్వాలి, ఇవన్నీ కూడా నేను టాలీ చేసుకోవాలి. అందుకని చెప్పి కంటిన్యూ సిమ్ అనేది ఆన్లో ఉంచట్లేదు. అదేమవుతుంటే దానివల్ల మనం కన్ఫ్యూజ్ అవుతాము. రోజు ఈవినింగ్ మాకు ఇవన్నీ పార్సల్ అన్నీ కూడా ఉదయం నుంచి సాయంకాలం బుక్ నేను కూడా వ్యాన్లో లోడ్ అయ్యి హైవేకి వెళ్ళిపోయి మొత్తం పార్సల్ అన్నీ వేసేయడం జరుగుతుందండి.
అలాగే ఇవన్నీ కూడా ఏ ఊరికి ఆ ఊరు బాక్సులు అండి. ఇంతకుముందు మనం ఈ బాక్స్ మీద ఫోన్ నెంబర్ రాసి ఊరి పేరు రాసి వీడియోలు తీసేవాళ్ళం. కానీ చాలామంది చీటింగ్ వల్ల నెంబర్లు ఎవరు మనం చూపించట్లేదు. Thank you all.